అందరికీ నమస్కారం. ఈరోజు మన నారాయణ విద్యా సంస్థల నుంచి రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, అంటే పాన్ ఇండియాలో కూడా గుర్తింపు పొందినటువంటి ఒక ప్రామినెంట్ విద్యా సంస్థల వారి ద్వారా ఈ రోజు మనకి ఈ కార్యక్రమాన్ని ఏదైతే పిల్లల్లో ఉన్నటువంటి అకాడమిక్ స్కిల్స్ తో పాటు సాఫ్ట్ స్కిల్స్ ను కూడా వెలికి తీయాలనేటువంటి దాంట్లో భాగంగా ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని ఏదైతే ఏర్పాటు చేశారో, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతి మేడం, are and D head, Hyderabad వారికి, మరియు శివ ఏ ఏ అండ్ ఎం ప్రొద్దుటూరు వారికి, మరియు శ్రీనివాస్ ఏ అండ్ ఎం కడప వారికి, మరియు నారాయణ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే వచ్చారో వారందరికీ నా నమస్సుమాంజలి. చిన్నారులందరికీ నా వామ్ గ్రీటింగ్స్ అండ్ బ్లెస్సింగ్స్ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒక విద్యా సంస్థ ఈరోజు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి, ఏదైతే ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ఉన్న పిల్లలకు ఈ ఎలక్యూషన్ కాంపిటీషన్ లో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో అకాడమిక్ స్కిల్స్ తో పాటు ఉన్నటువంటి ఎక్స్ట్రాడినరీ ఉన్నటువంటి సాఫ్ట్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వెలికి తీసి గ్రౌండ్ లెవెల్ నుంచి ఫిల్టర్ చేసుకుని మనం ఈ రోజు ఇక్కడ తీసుకొని రావడం, వారిలో ఉన్నటువంటి ఆ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వారికి తెలియకోకుండా వారిలో దాగి ఉన్నటువంటి ఆ స్కిల్స్ మనం వెలికి తీసి వారిని మరింత ప్రయోజకులుగా సమాజానికి అందించాలనే కృషితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నారాయణ విద్యా సంస్థలకు నా వ్యక్తిగతంగా నా తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేవలం మార్కులు, చదువే కాకుండా, డిగ్రీలే కాకుండా పిల్లల్లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి సాఫ్ట్ స్కిల్స్ ను వెలికి తీయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రోజు సొసైటీకి. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో ఒక రెండు ఉన్నాయండి. ముఖ్యంగా సాఫ్ట్ స్కిల్స్, బెస్ట్ స్పీకర్ అనేటువంటి దాన్ని మనం చూస్తాం. Speaker, master orator. What is the difference between speaker and master orator అంటే పిల్లలు ఇక్కడ వినాల్సి ఉంటుంది, అదేవిధంగా పేరెంట్స్ కూడా వినాల్సి ఉంటుంది. స్పీకర్ అంటే ఒక పర్టికులర్ సబ్జెక్ట్ మీద వారికి ఉన్నటువంటి లోతైన విశ్లేషణ కావచ్చు, అవగాహన కావచ్చు, దాన్ని ఎలా సమాజానికి కానీ అందరికి తెలియజేసేదాన్ని స్పీకర్ అంటాం. సో ఆరేటర్ అనేది very entirely different with the chapter of speaker. Orator అనేది బేస్డ్ ఆన్ the situation, ఆ సీన్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి సన్నివేశం ఆధారంగా మనం ఆ సన్నివేశాన్ని కూడా మనం వెంటనే గ్రహించి దాన్ని మనం సొసైటీ సొసైటీకి ఏ విధంగా మనం తీసుకొని వెళ్ళాలి అనే విధంగా చెప్పడాన్ని ఆరేటర్ అంటారు. So orator is the very very important subject. ఎందుకంటే స్పీకర్లను మనం తయారు చేయొచ్చు, కానీ మనం ఇచ్చిన పేపర్ను బట్టి బట్టి ఇంట్లో చదివి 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 వచ్చి ఇక్కడ చదివి చెప్పేయచ్చు పిల్లలు. సో నా orator is not different, entirely different from the speaker. So ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నారాయణ విద్యా సంస్థలకు మరొకసారి నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను రెండు వేల ఐదులో గ్రూప్ వన్ లో పాస్ అయి ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు మన మున్సిపల్ కమిషనర్ గా ఇక్కడ రావడం జరిగింది. నా పేరు చింతా రవిచంద్రారెడ్డి, నేటివ్ ఆఫ్ సత్యసాయి డిస్ట్రిక్ట్. అనే తర్వాత ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నాకు అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా మా సాఫ్ మినిస్టర్ నారాయణ, మా మినిస్టర్ గారు నారాయణ వాళ్ళ విద్యా సంస్థల్లో నాకు పాల్గొనేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు స్థానిక విద్యా సంస్థలకు, అదేవిధంగా హైదరాబాద్ ఆర్ఎండి మేడం గారికి, తర్వాత మిగతా ప్రిన్సిపల్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లల్ని ఇంతటితోనే కాకుండా ముందుకు తీసుకుని వెళ్ళాలని, అదేవిధంగా సాఫ్ట్ స్కిల్స్ లో భాగంగా విద్య తర్వాత ఈ అరేటర్సే కాకుండా సోషల్ స్కిల్స్ పైన, అదేవిధంగా స్పోర్ట్స్ వైపును కూడా నారాయణ సంస్థలు మరొక అడుగు తీసుకుంటే ఇంకా బాగుంటుందని కూడా నా విజ్ఞప్తి. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం, పట్టణంలో మనందరం నివసిస్తున్నాం, పేరెంట్స్ అన్ని పట్టణాల్లో నివసిస్తున్నారు. ఎక్కడ చూసినా మనకి ఏదైతే ఈ పారిశుద్ధ్య నిర్వహణలో ఉన్నటువంటి, ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ గా మేము ఎదుర్కొంటున్న ఇబ్బ- ఇబ్బందులు ఉన్నాయి. సో వాళ్ళ పిల్లలకే నేర్పించవలసిందిగా నా విజ్ఞప్తి. పిల్లల నుంచి వస్తే మనం ఏది వాడచ్చు, ఏది తీసుకురాకూడదు, బయట నుంచి ఎలాంటి కవర్లు వాడచ్చు, ఎలాంటివి వాడకూడదు అనేటువంటి పారిశుద్ధ్యం పైన కూడా ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తే వాళ్ళకి మేము కూడా ఇంకా బాగా చె- చెప్పగలుగుతామని, మా వాళ్ళతో కూడా వాళ్ళకు ప్రాక్టికల్ గా కూడా తెలియ వాళ్ళకి ఏ విధంగా ఉండాలి అనేది కూడా నేర్పిస్తామనేది తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Are you all the masters now? How many of you are the masters? How many of you? Yes. Congratulations to all of you. Let's give a big round of applause for ourselves. Now, parents, now this is your presentation. Okay. Anybody who doesn't understand Understand voice and then Meter to convert it into Telugu or the language which you know. So digitally we are so advanced. Okay, I, I go to many countries, uh, especially uh, people where they speak French and Spanish. That is where I learn how I can convert my speech into whichever language we want. So what exactly are the teachers doing? What exactly the teachers are doing to my little, little, little children, to the big leaders for today's tomorrow. So let's give a big round of applause for all the teachers and to all the principals. A big congratulations. A big congratulations to each one of the teachers. Ma'am has come from where? Ma'am, ma'am is not there. Oh, she's here. She has come all the way from Hyderabad, just uh, communicating like she is just a miracle button. You just press the button and things happen. See, that is what the teachers who were teaching her had made her to be the star. So each one of your children, each one of my children, as a teacher, I feel very proud to stand here and say that I can convert a bud into a flower. So that is the power of a teacher. So maybe it is the soft skills, maybe it is the hard skills, maybe it is the emotional skills. So the teacher plays a major role for my child to bring, to make him or her the star of that family. I'm not telling, I can also see a star there. I can also see a star here, some silver stars, some red stars. Oh, they have the star, some, some, some. That is what is the greatness and the humbleness of a teacher. If at all I am standing here, the principal is standing here, the other teachers are standing here, there were some teachers in our lives for us to do this. Who is the first teacher? Very good. Who said that? Very good. A big round of applause for him. Do I go to any school? No. These are all without syllabus. So whatever are the syllabus, see, I am a triple postgraduate with three P H Ds, but I tell you, it is only the fifty percent of my education plays this role. The eighty-five percent is the soft skills, the communication, the time management, the social encouragement makes us what we are today. Just being a housewife, yes, that also is an engineering job. A job which has not said that
And all the coordinators and all the principals And soft skill department, R and D Bharati garu, and my dear colleagues and all other executive members off the dais, on the dais. It's very happy at the same place. I'm very happy, proud moment. So all the way from different different places you came to Proddatur, like from Kadapa, Badvel and Proddatur. I'm very special thanks to Kavita garu and Chandra garu and Badvel. So they are agreed to D N team and R R team and Badvel team. It's a very supporting to me. నేను చెప్పంగానే my principals, my supporters, my team, they really supported. So thanks to B N parents and R R parents and Badvel parents and students. It's very happy. So once again thanks. So comes to topic. So today all the students and parents gathered here to exhibit your performance, to show your talent. Keep in your mind, in the branch level, you already succeeded. You are all of the winners. Before this, Mister Santosh already said that all the participants here, all are the winners. No doubt, you are all of the winners. From different, different branches, you gathered here, all are the winners. No doubt, you are all of the winners. But
Master Orator Grand Finale Season six, a pleasant.
Thanks Rukhsana madam from Mangalore to came here for our children. And thanks to all the principals and coordinators and soft skill department and uh, soft skill department manager Vinay sir, thanks very much for your support and guidance for this function. Yes, once again, I invite all the students and the parents to this grand occasion of uh, this M O C season six. This, uh, the long period of two thousand eight, we established schools in the Kadapa. From two thousand eight to a part of Kadapa, this is the first venue we are taking in the Proddatur in a grand manner. Thanks to Bharati madam for this opportunity to conduct one function in the Proddatur. We are every time we are grateful, madam, for this opportunity to prove ourselves. And uh, thanks to all the parents for your uh, children. You are spending more time here and you are spending time for our organization also. You are look, looking forward for your uh, children performance. Thank you. I don't. I want to don't waste your time. Thank you.
అందరికీ నమస్కారం. నారాయణ విద్యా సంస్థల తరపున కడప జిల్లాలో ప్రొద్దుటూరు డివిజన్లో ఇవాళ మనకు ఆరు బ్రాంచ్ల సంస్థల నుంచి పిల్లలందరూ కూడా ఇక్కడ గ్రాండ్ మాస్టర్ ఒరేటర్ క్యాంపస్ నుంచి master orator contest season six కి ఇక్కడ ఆరు బ్రాంచ్లు జిల్లా స్థాయిగా గ్రాండ్ ఫినాలే జరుపుకోవటం జరుగుతుంది. ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్, టీచర్స్, తల్లిదండ్రులు అందరూ ఇక్కడ హాజరవటం జరిగింది. ఇందుకు గాను ప్రొద్దుటూరు డివిజన్ నుంచి మున్సిపల్ చైర్మన్ గారు అండ్ చైల్డ్ సైకాలజిస్ట్ డిపార్ట్మెంట్ నుంచి చీఫ్ గెస్ట్ గా హాజరయ్యారు. Central office team, soft skills team, staff members అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. దగ్గర దగ్గరగా ఎనభై నుంచి తొంభై మంది పిల్లలు ఇవాళ ఈ కాంపిటీషన్ కి రావటం, బ్రాంచ్ లెవెల్లో level one and level two complete చేసుకొని జోనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయటానికి కడప జిల్లా నుంచి ఆరు బ్రాంచ్ల పిల్లలు ఇక్కడికి రావటం జరిగింది. అందరూ ప్రిన్సిపల్స్ కూడా చాలా బాగా ప్రిపేర్ చేయించి పిల్లల్ని ఇంత దూరం తీసుకొచ్చారు. Master orator contest season six లో పాల్గొంటున్నటువంటి పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి రాయల్ కౌంటీలో నారాయణ కడప Zone two Master Orator season six grand finale జరుగుతుంది. ఈ గ్రాండ్ ఫినాలలో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ రవిచంద్రారెడ్డి గారు అండ్ స్పెషల్ చైల్డ్ సైకాలజిస్ట్ రుక్సానా గారు and all other executive members, మా ప్రిన్సిపల్స్, మా vice principals, coordinators, soft skills head అందరికీ స్వాగతం. ఈ కార్యక్రమం నారాయణ విద్యార్థుల్ని ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ లో భాగంగా, ఆల్రౌండ్ గా తీర్చిదిద్దడంలో భాగంగా మేము ఈ పిల్లలకి, ప్రతి పిల్లాడికి వాళ్ళు ఉన్నటువంటి ఆ
కాన్ఫిడెన్స్ ని, స్కిల్స్ ని ప్రత్యేక ప్రత్యేకంగా ప్రతి విద్యార్థిని ఐడెంటిఫై చేయడంలో భాగంగా ప్రతి విద్యార్థిని స్కూల్ లెవెల్లో టెస్ట్ చేసి, ఆ స్కూల్ లెవెల్లో ఎవరైతే బాగా పర్ఫామ్ చేశారో వాళ్ళందరినీ జోనల్ స్థాయికి పంపించడం జరిగింది. ఈ జోనల్ స్థాయిలో ప్రతి బ్రాంచ్ నుంచి పద్నాలుగు మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి ఇక్కడ ఆరు బ్రాంచ్లు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ ఆరు బ్రాంచ్ల నుంచి ఆల్ టుగెదర్ గా ఒక ఎయిటీ ఫోర్ మెంబర్స్ స్టూడెంట్స్ వచ్చారు. వీళ్ళందరినీ పార్టిసిపేట్ చేసి, వీళ్ళందరూ అరేట్ చేసిన తర్వాత జడ్జెస్ వీళ్ళల్లో first prize, second prize, third ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి ప్రోగ్రామ్ నారాయణ మేనేజ్మెంట్ పెట్టడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రతి విద్యార్థిని ఆల్రౌండ్ గా తీర్చిదిద్దాలి అనేది మెయిన్ కాన్సెప్ట్. అంటే not only education, పిల్లల్లో ఉన్న అన్ని రకాల స్కిల్స్ కూడా బయట పెట్టాలి. Not only MOC అండి, పిల్లలకి ఈ కిడ్స్ అయినా, ఈ ఛాన్స్ అయినా, హై స్కూల్ అయినా ప్రతి విద్యార్థికి ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది, సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది, గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా మా టీచర్స్ బాగా సపోర్ట్ చేస్తూ, వాళ్ళని ప్రతి విద్యార్థిని పట్టించుకొని ప్రతి విద్యార్థిని పైకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే నారాయణ ప్రోగ్రామ్ కరికులం ఆ విధంగా డిజైన్ జరి- చేయడం జరిగింది. సో అందులో భాగంగా ఈ రోజు ఎంఓసి చేస్తున్నాం. తొందరలో రేపు ట్వంటీ సిక్స్త్, ట్వంటీ సెవెంత్ నుంచి school student led council, S L C కూడా, స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు తొందరలో November fourteenth or November second week లో స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా జరుగుతాయి. అంటే ప్రతి ప్రతి విద్యార్థిని ప్రతి రంగంలో కూడా, అంటే ఏ స్టూడెంట్ ఏ రంగంలో ప్రావీణ్యత ఉన్నారో ఆ రంగంలో ఐడెంటిఫై చేసి, అంటే ప్రతి విద్యార్థి స్టడీలోనే కాదు, ప్రతి విద్యార్థి స్పోర్ట్స్ లోనే కాదు, ప్రతి విద్యార్థి సాఫ్ట్ స్కిల్స్ లోనే కాదు, ప్రతి విద్యార్థి లైక్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కావచ్చు, ఏ విభాగంలో అయినా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ప్రయోజకులు చేయాలన్నదే నారాయణ మెయిన్ ఉద్దేశం. సో ఈ ప్రోగ్రామ్ చాలా చక్కగా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి సపా సపోర్ట్ చేసినటువంటి మా జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, మా డైరెక్టర్ రమా మేడం గారికి అండ్ మా ఫౌండర్ చైర్మన్ నారాయణ గారికి చాలా కృతజ్ఞతలు.
Good morning to all of you. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో రాయల్ కౌంటీలో కడప డివిజన్ టూకి సంబంధించిన మాస్టర్ ఆరేటర్ కాంటెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి కడప డిస్టిక్ నుంచి, బద్వేల్ నుంచి, ప్రొద్దుటూరు నుంచి ఆరు బ్రాంచ్లు పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ పార్టిసిపేట్ చేసిన పిల్లలకి స్కూల్ లెవెల్లో స్క్రూటినింగ్ అయిపోయి, ఫైనల్ లెవెల్లో డిస్టిక్ లెవెల్ పెర్ఫార్మెన్స్ కోసం మనం ఇక్కడికి అందరికి ఒక ఫైనల్ స్టేజ్ అరేంజ్ చేసి ఒక season six Master Orator season six conduct చేస్తున్నాము. ఇంత ప్రోగ్రామ్ సపోర్ట్ చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మేనేజ్మెంట్ వారికి, రమా మేడం గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే all the staff of Proddatur school principals కి, కడప ప్రిన్సిపల్స్ కి, వైస్ ప్రిన్సిపల్స్ కి, కోఆర్డినేటర్స్ కి, సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంట్ కి అండ్ మా ఆర్ఎండి డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అండి. ఓన్లీ నారాయణలో ఇప్పుడు కూడా చదువు ఒకటే చెప్తారు చెప్పనే అపోహ నుంచి కంప్లీట్ గా నారాయణ స్కూల్స్ లో చాలా స్కిల్ ప్రోగ్రామ్ జరుగుతాయి. సాఫ్ట్ స్కిల్స్, లైఫ్ స్కిల్స్ అని చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. అందులో ఒక భాగంగానే ఇప్పుడు ఈ సాఫ్ట్ స్కిల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. దీనివల్ల పిల్లల్లో not only education skills కాకుండా గ్లోబల్ లీడర్ గా క్రియేట్ చేయడానికి పిల్లల్ని ఏవైతే ప్లాట్ఫామ్స్ మనం ఆ ఏజ్ నుంచి సపోర్ట్ ఇవ్వాలి పిల్లలకి, ఆ స్కిల్స్ అన్ని ఇక్కడ నుంచి డెవలప్ చేయడం జరుగుతుంది. ఇవి స్కూల్లో ప్రత్యేకంగా ట్రైనర్స్ పెట్టి కంప్లీట్ ఒక అకాడమిక్ ఇయర్ ఏదో ఈ రోజు ఒక ప్రోగ్రామ్ కోసం పెట్టలేదండి. కంప్లీట్ గా స్కూల్లో సాఫ్ట్ స్కిల్ డిపార్ట్మెంట్ ఒక ట్రైనర్స్ పెట్టి కంప్లీట్ గా వాళ్ళని పిల్లలకి బాడీ లాంగ్వేజ్, కమ్యూనికేషన్ స్కిల్స్, బయటికి వెళ్ళిన సొసైటీలో ఎలా బతకాలి, గ్లోబలైజేషన్ వరల్డ్ లో పిల్లలు ఎలా ఉండాలి అనే థింగ్స్ మీద అన్ని కంప్లీట్ గా స్కూల్లో ట్రైన్ అప్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ప్రొద్దుటూరులో మనకి ఎలైట్ ప్రోగ్రామ్ అనే పెద్ద ప్రోగ్రామ్ ఉందండి. ఇది కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా బయట ఎక్కడైతే మెట్రోపాలిటన్ సిటీస్ లో, ఎక్కడ బాంబే, ఢిల్లీలో ఉండే స్కూల్స్ లాంటి ఒక ప్రోగ్రాన్ని ప్రొద్దుటూరుకి ఎస్పెషల్లీ నారాయణ గారు, విజయభాస్కర్ రెడ్డి సారు అండ్ రమా మేడం గారు ఆర్ఎండి డిపార్ట్మెంట్ సపోర్ట్ తీసుకొని ఇక్కడ ఒక ప్రొద్దుటూరులో మనకు పెద్ద ప్రోగ్రామ్ ఒకటి లాంచ్ చేశారండి, ఎలైట్ ప్రోగ్రామ్ అని. మంచి ప్రోగ్రామ్ ఉంది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లల్లో ఉన్న ఇంకా స్కిల్స్ మేము బయట తీయడానికి కంప్లీట్ గా పొద్దుటూరు లో ఉన్న స్కూల్సే కాకుండా కడపలో ఉన్న స్కూల్స్ పేరెంట్స్ కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ మా ధన్యవాదాలండి. Thank you అండి. Thank you all. Thank you sir.